ఇక స్థానిక సమరానికి సన్నద్ధంగా అండి. కాంగ్రెస్ చేసిన మోసాలే ఎజెండా, రైతులు సహా అన్ని వర్గాలకు రేవంత్ ప్రభుత్వం ధోకా. brs పోరాటాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలి. శ్రేణులకు brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆదేశాలు. ఈ వారంలోనే పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశాలు నిర్వహించాలని brs జిల్లా అధ్యక్షులకు దిశానిర్దేశం. కాంగ్రెస్ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టాలని సూచన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్లో కంప్లీట్ చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరుగుతా ఉన్నది. ఇప్పటికే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మూడు నెలల లోపు మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిందే. స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పటి వరకు ఇంకా ఎందుకు పెట్టట్లేదు అని చెప్పేసి నిన్న ఒక ప్రోగ్రాంలో దనసరి అనసూయ అనసూయ దనసరి సీతక్క అనసూయ కూడా మాట్లాడడం జరిగింది. మొత్తం మీద సీతక్క ఏం మాట్లాడిరంటే నిన్న వెళ్ళిన ఒక ప్రోగ్రాంలో సర్పంచులు స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచులు లేకపోవడం అనేది సర్పంచులు లేకపోవడం అనేది మాకు ఎట్లా ఉంటుందో తెలుస్తా ఉన్నది. ఇప్పుడు రెండేళ్ల పొద్దు నుంచి సర్పంచులు లేకపోవడం వల్ల మేము తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు పాలన అనేది కింది వర్గం నుంచి కింది కింది స్థాయి నుంచి పటిష్టంగా ఉండాలి. ఆ పటిష్టంగా చేసేది ఊళ్ళల్లో గ్రామాలల్లో సర్పంచులు లేకపోతే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడం వల్ల మాకే పాలన మీద మేమే పట్టుకోల్పోతా ఉన్నామని చెప్పేసి ఒప్పుకోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే నేపథ్యంలో వాళ్ళు ముందడుగు పోతున్నట్టు తెలుస్తా ఉన్నది. ఈ మూడు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మొన్న ఒక ప్రముఖ అది ఏమంటారు అనుబంధ సంస్థలలో కూడా వార్త వచ్చింది. ఆ వార్త ఏంటంటే సెప్టెంబర్ లోపు స్థానిక సంస్థల ఎన్నికలు అన్ని నిర్వహిస్తామని చెప్పేసి. ఈ నేపథ్యంలో brs పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేసుకుంటూ ముందడికి సాగుతా ఉన్నది. brs నాయకులు ktr, harish rao అధ్యక్షతన మొత్తం మీద కార్యకర్తలకు కానీ, brs నాయకులకు కానీ, brs నాయకులకు అది ఏ వరకు సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలకు అందరికీ నియోజకవర్గాల వారీగా దిశానిర్దేశం చేసుకుంటూ ముంగడికి పోతా ఉన్నారు. నిన్న మాజీ మంత్రి harish rao గజ్వేల్లో brs కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. దిశానిర్దేశం చేసిండ్రు. అందరూ విసిగిపోయి ఉన్నారు. గ్రామ పంచాయతీ సాఫ్ సఫాయి కార్యక్రమాలు చేసే కాడ నుంచి కార్మికుల నుంచి అందరి దాకా అందరూ విసిగిపోయి ఉన్నారు. పంచాయతీ సెక్రటరీలకు కూడా మూడు నెలల నుంచి జీతాలు లేవు. కార్మికులకు సాఫ్ సఫాయి కార్యక్రమం గ్రామ పంచాయతీ కార్మికులకు కార్మికులకు కూడా మూడు నెలల నుంచి జీతాలు లేవు. రాష్ట్రంలో అరకొర పాలన, ఘోరమైన పాలన, గందరగోళ స్థాయిలో ఉన్నది పరిస్థితి. పెండింగ్ బిల్లులు విడుదలైతలేవు. అట్లా అని జీతాలు టైంకి ఇస్తురంటే టయానికి ఇస్తలేరు. పాలన కుంటుపడ్డది పల్లెల్లో.
ఒక రాష్ట్రానికి పట్టుకొమ్మలు లాంటివి, దేశానికి పట్టుకొమ్మలు లాంటివి పల్లెలు. అట్లాంటి పల్లెలలో ఇప్పుడు పాలన మొత్తం కుంటుపడ్డది. సర్పంచులు లేని పరిస్థితి, వార్డు మెంబర్లు లేని పరిస్థితి, జెడ్పీటీసీ ఎంపీటీసీలు లేని పరిస్థితి, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ప్రభుత్వం దాకా చేర్చలేని పరిస్థితి, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దిశానిర్దేశం చేసుకుంటా పోయిండ్రు. కాంగ్రెస్ చేసిన మోసాలే ఎజెండా. ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో, ఆరు గ్యారంటీల కింద పదమూడు సబ్ గ్యారంటీలు ఉన్నాయో, ఆ నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో అవే ఎజెండా. ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగట్టడమే, నిలదీయడమే ఎజెండా, ప్రధాన ఎజెండా. ఏ విధమైన హామీలు ఇచ్చారు, ఏ విధమైన మోసం చేసుకుంటూ పోయినరు, ఎట్లా మిమ్మల్ని మోసం చేస్తుర్రు, గవ్వే మీ ప్రధాన ఎజెండా, మన ప్రధాన ఎజెండా అని చెప్పేసి brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr దిశానిర్దేశం చేసిండ్రు. మాజీ మంత్రి harish rao కూడా నిన్న మాట్లాడిండ్రు. మొత్తం మీద ఇద్దరి అధ్యక్షతన ఒకవైపు ktr, ఒకవైపు harish rao, మాజీ మంత్రి Harish Rao, B R S working president K T R అధ్యక్షతన brs నాయకుల ఉత్సాహాన్ని నింపే విధంగా ముందడుగు పోతా ఉన్నారు kcr ఆదేశాల మేరకు. రైట్, మొత్తం మీద ఈ వార్త చూస్తా ఉన్నాం. ఇక్కడ కే kcr నాయకత్వంలోని brs సర్కారు పదేండ్ల పాలన రైతు కేంద్రంగా సాగితే దురదృష్టవశాత్తు కాంగ్రెస్ సర్కార్ రైతులకు ద్రోహం చేయడమే ధ్యేయంగా పాలన సాగిస్తున్నది. ఈ వైనాన్ని పల్లె పల్లెన పార్టీ శ్రేణులు ఎండగట్టాలే. పంట కాలానికి ముందే విత్తనాలు, యూరియాను kcr రైతుల ముంగట ఉంచితే రేవంత్ పాలనలో మళ్లీ అన్నదాతల పడిగాపులు కాస్తూ రేయింబవళ్లు క్యూలో నిల్చోవాల్సిన దుస్థితి నెలకొన్నది. స్థానిక సంస్థల ఎన్నికలకు brs శ్రేణులు సన్నద్ధం కావాలని ఇరవై నెలలుగా రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి మరింత విస్తృతంగా తీసుకెళ్లాలని, ఈ మేరకు ఎక్కడికక్కడ కార్యక్షేత్రాన్ని సిద్ధం చేసుకోవాలని party working president K T K T R పిలుపునిచ్చిండ్రు. Court ఆగ్రహించి ఆదేశిస్తే గాని స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలనే స్పృహ ఈ సర్కారుకు లేకుండా పోయిందని సోమవారం ఓ ప్రకటనలో విమర్శించారు. ప్రభుత్వం త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే అవకాశాలున్నాయని వార్తల నేపథ్యంలో పార్టీ నియోజకవర్గ స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశాలలో పాల్గొంటున్నారు. కార్యకర్తలకు దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. ఏ విధంగా ముందడుగు పోవాలి, ఎట్లా ప్రజాక్షేత్రంలో ప్రభుత్వాన్ని నిలదీయాలి, ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, ముక్కు వెండి ప్ర ప్రజలకు పనులు ఏ విధంగా చేపియాలి అని చెప్పేసి.